మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా సగ్గు బియ్యం పెరుగుతో ఇలా కొత్త బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి సగ్గు బియ్యం పెరుగుతో ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా సగ్గు బియ్యంతో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా వచ్చేసి నేను ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యం అయితే తీసేసుకున్నాను. ఒక బౌల్ అయితే తీసేసుకుని హాఫ్ కప్పు సగ్గు బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు సగ్గు బియ్యం తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను నేనైతే. రేషన్ బియ్యం లేదంటే నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళైతే వేసుకొని ఒక 2 సార్లు ఈ బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని బాగా కడిగేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. సగ్గు బియ్యం ఎంత తీసుకున్నామో అంతే పెరుగు అయితే తీసుకున్నాం చూడండి. ఇలా హాఫ్ కప్పు వేసుకొని మరి ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. నేను వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేసుకున్నాను కాబట్టి నైట్ నానబెట్టేసుకుంటున్నాను. లేదా అంటే ఒక 2 గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. మార్నింగ్ చేయాలనుకున్న వాళ్ళు నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా హాఫ్ కప్పు నీళ్ళు వేసేసుకొని బియ్యం మునిగే వరకు వేసుకోవాలి. ఇలా బియ్యము సగ్గు బియ్యం మునిగే వరకు వేసేసుకొని నీళ్ళు ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. మిగతా ప్రాసెస్ అయితే ఇంకా మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అండి. పొద్దున అయితే చూడండి చక్కగా నానిపోయాయి మనకి సగ్గు బియ్యము బియ్యం కూడాను రెండు. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఎంత అయితే పడుతుందో అంత వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు, మరీ ఎక్కువ అయితే వేసుకోకూడదు. ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసుకొని చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మనం ఈ మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేసుకొని నీళ్ళు పట్టుకోవాలి చూడండి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా వేసుకొని పట్టేసుకోవాలి. ఇలా మిగతా పిండిని కూడా పట్టేసుకొని ఇంకా ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మనం ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా మనం వెంటనే కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత చేస్తాను. ఇక్కడ వచ్చేసి కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. ఇలా కొద్దిగా నూనె వేసేసుకొని ఇందులోకి కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇవి ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని పుట్నాల పప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కరివేపాకు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఒక మిక్సీ జార్లోకి అయితే ఇవన్నీ కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా చట్నీకి పోపు అయితే పెట్టేసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ గట్టి చట్నీ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని పల్చగా చేసుకోవచ్చు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇంకా ఈ పిండిలోకి అయితే మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకుందాము. వెంటనే మిక్సీ పట్టుకున్న వెంటనే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా అయితే వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి నేను కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. మీకు కరెక్ట్గా సరిపోతే వాటర్ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకుందాం కలిసేలాగా. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తము. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసుకొని మరి ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
ఇలా చిన్న ఓ పోపు కడాయి అయితే పెట్టేసుకొని నాన్ స్టిక్ది కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇలా నూనె వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా కొన్ని నువ్వులు అయితే వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒక గరిట పైన పిండిని అయితే ఈ విధంగా వేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ప్లేట్ పెట్టేసుకొని మీ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మనం హైలో పెట్టామనుకోండి సరిగా కాలదు, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఇంకా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఒక గరిట తీసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి చూడండి. ఇటు సైడ్ కూడా ఇంకా సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా మరి కొంచెం నూనె అయితే వేసుకొని, మీరు కావాలి అంటే చిన్న దోశలాగా కూడా వేసుకోవచ్చు, చిన్నగా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు చూడండి. పెన్నం పైన ఇలా కొద్దిగా నువ్వులు అనేది వేసేసుకొని, మనకు ఆయిల్ తక్కువ కావాలి అనుకుంటే చిన్నగా బంద్ దోశలా, చిన్న సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక గరిటెన్నర పిండి అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మూత పెట్టేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. ఇలా ఇంకా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే అండి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా కూడా పర్ఫెక్ట్గా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యం పెరుగుతో బందోసలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఇంకా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. మనకి ఎంతైతే పిండి ఉందో అన్నీ. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పెరుగుతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇందులోకి అయితే చట్నీ చేసుకున్నాం కదా, చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూడండి. ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారా మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా స్పాంజీగా అంతే టేస్ట్గా కూడా ఉంటాయి. మనం ఇలా చేసామనుకోండి రోజు ఇదే కావాలి అని అడుగుతారు ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సగ్గు బియ్యం పెరుగుతో ఈ బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.